One hour later.
అందరికీ హాయ్ అండి. సో ముందుగా మీ అందరికీ కూడా happy Rakshabandhan. So almost five six years తర్వాత ఈ జస్ట్ వాట్సాప్లలో rakhi పంపించేసుకొని విషెస్ చెప్పుకొని ఒక ఫోన్ ఫోన్లో హ్యాపీ rakshabandan చెప్పేసుకొని మనకి టైం ఉండలేక ఈ ఉరుకుల పరుగుల జీవితాల్లో వెళ్ళి rakhi కట్టించుకునే అంత టైం లేక ఇలా గడిపేస్తున్నాం. నిజంగా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నాకు మ్యారేజ్ అయిన తర్వాత నుంచి అసలు ఇప్పటివరకు మా అక్క చేత నేను rakhi కట్టించుకోలేకపోయినాను. ఈ జాబ్ బిజీ జాబ్ బిజీలో పడేసి వెళ్ళలేక టైం కుదరక, మనం లీవ్ పెడదామంటే మన కొలీగ్స్లో ఎవరో ఒకరు ముందే లీవ్ పెట్టేసేయడం, వాళ్ళకి వాళ్ళకి టైం కుదరడం, లేదంటే ఒక్కొక్కసారి మనకి కుదిరి వాళ్ళకి కుదరకపోవడం, అట్లా వెళ్ళలేక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఇప్పటివరకు డైరెక్ట్గా rakhi కట్టించుకోలేకపోయాను. అది చాలా బాధాకరమైన విషయం. సో ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు మా అక్కతో మళ్ళీ rakhi rakhi కట్టించుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపించింది. సో దానికి తోడు ఆల్మోస్ట్ మేము మా అమ్మ ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి లక్ష్మీ పూజ చేసుకుంటాం అన్నట్టు. నిన్న వరలక్ష్మి వ్రతం చేశారు కదా, వరలక్ష్మి వ్రతం మార్నింగ్ చేశారు. దాంతోపాటు ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి లక్ష్మీ పూజ కూడా చేస్తామన్నమాట. అది కంపల్సరీ మా ఇంటి ఆచారంలాగా, మా ఇంటి దేవతలాగా లక్ష్మీదేవికి పూజ చేస్తామన్నట్టు. ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి చేసుకోవాలి అది. సో ఈ రెండు కలిసి వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ప్లీజ్ మన Dear Srinika ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
లే మమ్మీ ఒకసారి.
బిడ్డనే కూర్చుంటాడు ఇక.
అది ఇయ్యవా?
Two monkeys. Two two good మంకీసా?
Two good sister and brother.
చెప్పు.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది.
అన్నయ్యకి ఏం తెచ్చినావు?